పిల్లలకి హెల్దీగా బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ ఇవ్వడానికి మంచిగా ఉండి ఈజీగా చేయగలిగే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది ఈ రవ్వ రాగి ఉప్మానే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి రాగి పిండితో చేస్తే సంగటిలాగా అయిపోతుంది. అదే రవ్వ రాగి పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకొని దాంట్లోనే వేరుశనగలు, జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత మిర్చి, కరివేపాకు, ఆనియన్, టొమాటో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనకు కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బీన్స్, క్యారెట్ వేసాను. అన్నీ రోస్ట్ అయిన తర్వాత రవ్వ, రాగి పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. మీరు ఒకవేళ కొత్తగా చేసుకుంటున్నారంటే రవ్వ ఎక్కువగా, కొంచెం రాగి పిండి తక్కువగా చేసుకొని అలా కొంచెం కొంచెంగా బాడీకి అలవాటు చేసుకోండి. అప్పుడు మంచిగా తినాలనిపిస్తుంది. ఎక్కువ రాగి పిండి వేస్తే ఒకటేసారి ఆ రుచికి అలవాటు పడలేము, దానిపైన ఇష్టం కూడా ఉండదు. అలా కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంకేముంది, తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొనేసి కొత్తిమీర నెయ్యితో వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ ఒక ఇంగ్రీడియంట్ వేయడం చూపించలేదు, కామెంట్ ప్లీజ్.